BRS పదేళ్ల పాలనలో రాష్ట్రానికి రావాల్సిన 968 టీఎంసీల గోదావరి నీటి కోసం ప్రయత్నం చేయలేదని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో కోట్లాది రూపాయల నీళ్లల్లో పోశారని విమర్శించారు. జడ్జిలు, సినీతారులు, బడా నాయకుల ఫోన్లను ట్యాప్ చేసిన నీచమైన చరిత్ర BRS దని అన్నారు. కేసీఆర్, కేటీఆర్ ప్రమేయంతోనే ఫోన్ ట్యాపింగ్ జరిగిందని మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించారు.
పదేళ్ళు ప్రభుత్వం ఉన్నటువంటి BRS పార్టీ మనకు రావాల్సిన 968 టీఎంసీల విషయంలో ఏనాడు పట్టించుకోలే. మనకు రావాల్సిన హక్కుల్ని కాలరాస్తూ వచ్చినారు పదేళ్ళు. అక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో చట్టపట్టాలు వేసుకొని రావాల్సిన వాటా గురించి ఎప్పుడు కూడా మాట్లాడలే. ఇవాళ ఆంధ్ర ప్రభుత్వం మనం ప్రాజెక్టులు కట్టకుండానే ఈ వాటాని వాడుకుంటారనే ప్రయత్నమే చేస్తూ ఉందో దీంట్లో ససేమిరా ఒప్పేది లేదు. ముఖ్యమంత్రి గారికి మాకు స్పష్టత ఉంది, తెలంగాణకి రావాల్సిన నీటి వాటా విషయంలో ఎక్కడ కూడా రాజీ పడేది లేదు. పదేళ్లుగా మీరు కాలయాపన చేసి 1,20,000 కోట్లు నీళ్లలో పోసి కాళేశ్వరం ప్రాజెక్టు కడితే ఇప్పటి వరకు వాటిని తోడిన నీరు వందల టీఎంసీలోనే ఉంది.